అందరికీ నా నమస్కారం. ఈరోజు మనంతా తెలుగుదేశం పార్టీ మొత్తం ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా మన బాధ్యత మనతో తెలుగుదేశం సపోర్ట్ చేయాలి. ఇద్దరు క్యాండిడేట్ ఎంపీ అండ్ ఎమ్మెల్యే కూడా మన మీద నింద లేకుండా మన గుంపు చేయని అనిపించుకోకుండా ఈరోజు మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఎంత పెట్టినా వాళ్ళు రాలేదు కాబట్టి చాలామందికి కూడా ఆకలి అవుతుంటే పాపం ముసలి ఉన్నారు. ఏమన్నా నేను మీకు అండగా ఉంటాను, ఎవరు భయపడవసరం లేదు. మనమంతా కలిసి పోరాడదాం. నేను కర్నూలులో విడిచిపెట్టి చాలా కూడా చాలా బాధాకరం, నాకు బాధ ఉంది. కానీ ఒక బీసీ మొట్టమొదటిగా ఒక కుర్మ సంఘానికి కుర్మ కులానికి ఇచ్చా కాబట్టి ఆ కులాల మీద ప్రేమతో ఈ సొసైటీలో అన్ని కులాలు పైకి రావాలి, సంఘంలో అన్ని కులాలు పైకి రావాలి ఉద్దేశంతోనే నేను చంద్రబాబు నాయుడు గారు నాకు చెప్పడం జరిగింది. ఇందులో కూడా చాలామంది బాధ ఉంది, చాలామంది కష్టపడ్డారు. శ్వేత కానివ్వండి, సుబ్బారెడ్డి కానివ్వండి, మీనాక్షి నాయుడు కానివ్వండి, తిక్కారెడ్డి కానివ్వండి, నేను కానివ్వండి, చాలామంది కష్టపడ్డారు పాపం.
కష్టపడినా ఫలితం దక్కలేకపోయింది. కానీ పార్టీ ఉన్నాం కాబట్టి మనకి వేరే గత్యంతరం లేదు. మనం ఒకసారి మనం కాంగ్రెస్ నుండి వచ్చే బయటికి మనం వేరే పార్టీ పోలేం. మనకి ఇష్టమున్నా కష్టమున్నా ఆ పార్టీ ఉండాలి ఉద్దేశంతోనే నేను అక్కడ 2 లక్షల మంది, 2 లక్షల ఓట్లు సంతోషపడుతుంటే దాదాపు 14 లక్షల మంది బాధపడతారు. నాకు నేను చాలా మీకంటే మీరు సంతోషం, మీకు కూడా మీకంటే ఎక్కువ బాధ నాకుంది. డోర్గూడ నా ఒకప్పుడు డోర్గూడ నా ప్రాంతమే, అక్కడ మన సంబంధం, ఇప్పుడు మన సంబంధం లేదు. కానీ ఏమంటే ఇక్కడ కొన్ని ప్రామిస్ చేశాను మీకు. ఈ ప్రాంతంలో కొన్ని రైతుల గురించి కొన్ని ప్రాంతాల్లో చేశాను. ఈరోజు ఇక్కడ మంత్రులు మాట్లాడుతున్నారు, అభివృద్ధి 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 అని మాట్లాడుతున్నారు. ముఖ్యంగా డోన్లో నేను చూస్తే అభివృద్ధి ఎక్కడ కనపడలేదు. ఆయన మాత్రం పెద్ద పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి అభివృద్ధి చేసి అభివృద్ధి చేశాను. నిన్న మనం మాట్లాడితే అభివృద్ధి అంటే ఏంటి అడుగుతున్నాడు. ఇంటికి వచ్చామంటే గవర్నమెంట్ అంటాడు, రోడ్డు వేసినట్టు గవర్నమెంట్ అంటాడు. మరి ఏంటి నాకు అర్థం ఏంటి, ఆయన ఎట్లా మాట్లాడితే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన గురించి మాట తక్కువనే, మనం ఎంత తక్కువ మాట్లాడితే అది మంచిది. తెలియని తెలియగా మాట్లాడితే నాకు ఏం చేయలేము. మనం చేసిన ఈరోజు మనం రేపొద్దున జీడిపి నుండి తీసుకొచ్చారు డోన్ 75 కోట్లు పెట్టి. ఆయన ఏమో స్టేట్మెంట్ ఇచ్చి నేను తీసుకొచ్చానని చెప్పుకుంటుంటే ఎంత అన్యాయమో చూడండి ఒకసారి. చాలా కష్టపడి నేను కష్టపడి తీసుకొస్తే మేము తీసుకొచ్చానని మాట్లాడతారు. అన్నీ ఎలా మాట్లాడతాం అవసరం లేదు. కానీ ఎక్కడున్నా మనకు కావాల్సింది మన ప్రాంతం, మన ప్రజలు బాగుండాలి, కుల మతం పేరు లేకుండా అంతా సంతోషంగా ఉండాలి. ఈరోజు నేను డోన్ పూర్తి చేస్తున్నా అయినప్పటికీ నా బాధ్యతగా నేను చేసి ప్రామిస్ చేశాను. వేదావతి, గుండ్రేవుల, ఆర్డిఎస్, ఎల్ఎల్సి 4 ఖచ్చితంగా పూర్తి చేస్తాను. నేను మీ మున్సిపాలిటీ సమస్య ఎవరు భయపడే పని లేదు, నేను మీకైనా ఉంటాను. రాజకీయంలో కానీ మాకు రావచ్చు, కానీ నా మనుషులు నా మీరంతా దేవుళ్ళు, మీ దేవుళ్ళు నేను మొత్తం అన్యాయం సమస్య కాదు. నాకు కూడా బాధ ఉంది, మీకంటే ఎక్కువ బాధపడుతున్నా. కానీ ఒక కుల
జై కోట్ల.
మీ అభిమానం మీ ప్రేమ, మీ ఆప్యాయత
గౌరవనీయులు అన్నగారు, ఇక్కడ ఉన్నటువంటి అభిమానులు చూసాం. కోట్ల కుటుంబం అంటే ఒక ల్యాండ్ మార్క్, కోట్ల కుటుంబం అంటే ఒక ఆదర్శం. ఇవాళ ఒక దిగ్గజం లాంటి వ్యక్తి ఎవరి కోసం కన్నీళ్లు పెట్టుకున్నాడంటే ఈ జనానికి ఇంకా కొంచెం మేలు చేయలేకపోయానే ఒక ఉన్నతమైన స్థానంలో. ఒకటే చెప్తా ఉన్నాము, ఎక్కడ ఉన్నా కూడా సింహం సింహమే, ఎక్కడున్నా కూడా కోట్ల కుటుంబం కుటుంబం.